Hi, hello, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి నా వీడియోస్ వెళ్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేనైతే ఎంజీబీ మాల్లో ఉన్నాను. చూశారు కదా క్రిస్మస్ డెకరేషను. ఇది క్రిస్మస్ ముందు తీసిన వీడియో అనమాట. రేపు క్రిస్మస్ అనగా తీసాను వీడియో. అప్పుడే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, ఇంకా ఆ రోజు కుదరలేదు. ఇంకా లేట్, మరుసటి రోజైనా ఇంకెందుకులే అని చెప్పేసి ఆ వీడియో అట్లా పోస్ట్ పోన్ అవుతా వచ్చిందనమాట. ఇంకా నిన్న న్యూ ఇయర్కి పెడదాం అనుకున్నా. న్యూ ఇయర్కి కూడా మన వీడియోస్ ఎవరు చూస్తారండి? ఎవరు చూడరు. వ్యూస్ చాలా తక్కువ, సబ్స్క్రైబర్లు అయితే అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడమే మానేశారు. అందుకని నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. మనకి వ్యూస్ పెరిగి లైక్స్ వచ్చి కామెంట్స్ వచ్చి సబ్స్క్రైబర్ పెరిగితే మనకు కూడా వీడియోస్ చేయాలని ఆ తపన, ఆతృత అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేవు, ఎందుకంటే అలా జరిగిపోతుంది అనమాట. వ్యూస్ ఉంటే బాగుండిద్ది, వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. మధ్య మధ్యలో గ్యాప్ వస్తే నా వీడియోస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మేము ఎంజీబీ మాల్కి వచ్చాం. ఎంజీబీ మాల్కి వచ్చేసి స్టోన్ ఐస్ క్రీమ్ అయితే తినేసాము. కొంచెం షాపింగ్ అంటే షాపులు చూస్తా గమ్ముగూరుకోం కదా, షాపింగ్ అయితే చేసామన్నమాట. డ్రెస్సులు, టాపులు తీసుకున్నాం. నేను తర్వాత చూపిస్తాను ఆ టాపులు ఏమేమి తీసుకున్నాం అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోజనం టైం అవుతుంది. అంతా కొంతవరకు తిరిగాం. ఇంకా ఎంజీబీ మాల్లో చాలా తిరగాలన్నమాట. అదంతా కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి restaurant కి వచ్చాం. Ira, ఇది మూడోసారి అనమాట ఈ restaurant కి రావటం. ఫస్ట్ అయితే mutton soup తీసుకున్నాను. mutton soup అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ చల్లదనానికి ఆ వేడి వేడిగా mutton soup తీసుకుంటే ఇంకా బాగుండిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్పైసీ చికెన్ చెప్పాము స్టార్టర్స్. ఆ తర్వాత peri peri chicken. Peri peri chicken అయితే ఇదే ఫస్ట్ టైము పేరింటము తింటము, ఎలా ఉండిద్దో ఏంటని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ వచ్చిందనమాట. దీంట్లోకి వచ్చేసి సలాడు, గ్రీన్ చట్నీ ఇచ్చారు. ఇంకా తిన్నాక బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. lollipop biryani కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి దమ్ బిర్యానీ చెప్పాము, ఒక వెజ్ బిర్యానీ చెప్పాము. మొత్తం చెప్పా కదా 8 మెంబర్స్ వెళ్ళాము. 8 మెంబర్స్కి ఇంకా tomato soup, సూప్లో మేము mutton soup తీసుకున్నాను. ఇంకా వేరే వాళ్ళకి tomato soup, టమాటా సాస్ కూడా తెప్పించుకున్నాలే స్పైసీ చికెన్లోకి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీలు చెప్పా కదా, Hyderabad dum biryani, lollipop biryani, veg biryani. ఇవన్నీ అయిపోయిన తర్వాత థమ్స్అప్, అస్సలు బిర్యానీ ఉన్నప్పుడు థమ్స్అప్ అస్సలు మిస్ కాకూడదు. థమ్స్అప్ తీసుకున్నాం. లాస్ట్ మాత్రం చూసారా ఈ ఐటమ్ పేరైతే నాకు అస్సలు నోరు తిరగట్లేదు, అసలు గుర్తు కూడా లేదనమాట. ఇంకా మనకి మా పక్క టేబుల్ వాళ్ళు తీసుకొచ్చుకొని ఆర్డర్ చేసుకొని తింటున్నారు. ఇది ఒకసారన్నా టేస్ట్ చూడాలి ఎలా ఉండిద్దో ఏంటో, ఐస్ క్రీమ్ పొగలు వస్తున్నాయి అని చెప్పేసి వేడి వేడి మూకుళ్ళో ఒక సిల్వర్ పేపర్ పెట్టి దానిపైన అరిటాకు పెట్టి దానిపైన కేకు, కేక్ పైన ice cream, ice cream పైన చాక్లెట్ అన్నమాట.
పైన ఇందాక కింద కేక్ ఇచ్చారు మనకు, బ్లాక్ కేక్. ఆ కేక్
ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్, ఐస్ క్రీమా? ఇదేంది మా? బాగుంది, బాగుంది.
చూసారు కదా, ఫస్ట్ తినడానికైతే నాకు కొంచెం భయం వేసింది, ఎలా ఉండిద్ది ఏంటి అనేది మాత్రం. కానీ ధైర్యం చేసి ఫస్ట్ నేనే టేస్ట్ చూశాను. నేను టేస్ట్ చూశాక ఇంకా మా సిస్టర్స్ కూడా టేస్ట్ చూశారు. ఫస్ట్ బాగానే ఉంది, కొంచెం వేడిగా కూల్గా తినడానికి ఆ చాక్లెట్, ఐస్ క్రీమ్, కేకు, వీటిలో అక్కడక్కడ జీడిపప్పులు అవి కూడా తగులుతున్నాయి. కానీ కొంచెం కొంచెం తిన్నంగా ఎగుటేసింది అనమాట. ఎగుటుగా ఎటక కొంచెం. అసలు మేము ఇప్పుడు తిన్న ఫుడ్ లైట్గా తిన్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన బిర్యానీస్ కూడా అందరం షేర్ చేసుకున్నాము. లైట్గా అంటే మళ్ళీ ఎంజీబీ మాల్కి వెళ్ళి అక్కడ ఇంకా చాలా తిరగాలి కదా అని లైట్గా తీసుకున్నాం. ఇది తిన్నాక పొట్ట హెవీ అనిపించేసి అసలు ఎగుటుగాను అదో రకంగా ఏకారంగా ఉందన్నమాట. పై పైన ఐస్ క్రీమ్ బాగానే ఉంది, కానీ ఆ వేడిది కేకు ఇది మిక్స్ చేసుకొని తింటే మాకెందుకనో అంతగా నచ్చలేదు. అంటే అలవాటు ఉన్న వాళ్ళకి ఓకే, కానీ యావరేజ్ అని చెప్పచ్చు, అస్సలు బాగాలేదని చెప్పలేను, అలాగని బాగుందని కూడా చెప్పలేను అనమాట. ఎందుకు ఆర్డర్ ఇచ్చామరా బాబు అని మాత్రం అనిపించింది. తీసుకునే వాళ్ళం ఒకటి తీసుకొని షేర్ చేసుకుంటే పోయేది, అదేదో కొత్తగా ఉందని చెప్పేసి ముగ్గురు మూడు తీసుకున్నాము. ఇంకా కొంచెం కష్టంగానే తిన్నాం, చెప్పాలంటే వదిలేసి వెళ్ళామన్నమాట, కొంతవరకే తిన్నాం అనమాట. ఇంకా మిగతాదంతా వదిలేసేసి అసలు మేము ఇక్కడికి వచ్చి అయితే ఒక 2 అవర్స్ పైనే అయ్యింది. 2 అవర్స్ నుంచి ఈ restaurant లో ఫుడ్ కోసం వెయిటింగ్. ముందు ఆర్డర్ ఇవ్వగానే కొంచెం సేపటికి వచ్చింది. ఇంకా బిర్యానీలు అయితే ఒక 2 అవర్స్ తర్వాత వచ్చినాయి. అబ్బా ఇసుగు పుట్టేసింది మాకు, టైం మొత్తం ఇక్కడే గడిచింది అనమాట. ఇంకా ఆ ఐరాలో కూడా రెయిన్ స్క్వేర్ అనమాట, Ira మాల్లో అక్కడ కూడా అలా క్రిస్మస్కి డెకరేషన్ చేశారు. ఇది ఎంజీబీ మాల్ స్టార్టింగ్లో అక్కడ అనమాట. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇలా డెకరేషను స్టార్టింగ్లో చూపించాను కదా. ఇక్కడ క్రిస్మస్ తాత ఉన్నారు కదా, కొంచెం ఊగుతున్నారు చూడండి. అలా ఊగేటప్పుడు సౌండ్ కూడా వస్తుంది, కానీ నేను దగ్గరికి వచ్చేటప్పటికి ఆగిపోతుంది. ఎన్నిసార్లు ఇప్పుడైతే మేము లిఫ్ట్ దగ్గర ఉన్నాం. ఫస్ట్ ఒకసారి వచ్చాను కదా, మళ్ళీ వెళ్ళిపోయాను. మళ్ళీ లిఫ్ట్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చేసరికి ఆగిపోతున్నాయి. ఫైనల్లీ ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చానో ఈ క్రిస్మస్ తాత దగ్గరికి, నేను వచ్చేసరికి ఆ ఊగడం ఆగిపోతున్నాడు అనమాట, స్టడీగా నుంచుంటున్నారు. ఇంకా ఫైనల్లీ లిఫ్ట్ ఎక్కేసాం. ఉదయం ఇందాక వచ్చినప్పుడు ఏంటంటే పైకి ఎక్సలేటర్ మీద వెళ్ళాం. ఎప్పుడు వచ్చిన ఎక్సలేటర్ అది ఈజీగా ఉండిద్ది, ఎందుకంటే ఈ లిఫ్ట్ దగ్గర చాలామంది జనం ఉంటారు, వెయిటింగ్ చేయాలి, అందుకని అంత టైం వేస్ట్ ఎందుకని ఆ ఎక్సలేటర్ మీద వెళ్తాం. ఇప్పుడైతే మాత్రం నేనే గోల్ చేసి లిఫ్ట్లో వెళ్దాం, లిఫ్ట్లో వెళ్దాం, గ్లాస్ లిఫ్ట్లో అని. ఇంకా ఫైనల్లీ లిఫ్ట్ వచ్చేసింది. ఒక పావుగంట వెయిట్ చేశాక లిఫ్ట్ ఎక్కి గేమ్ జోన్కి వెళ్తున్నాం. మధ్యలో ఎక్కడ ఆగలేదు. ఫస్ట్ అయితే బట్టలు షాపింగ్ చేసాము, తర్వాత గ్రాసరీ అదే ఇంకా ఇంట్లో కూరగాయలు, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఉంటాయి కదా, అక్కడైతే చూసాము. బట్టల దగ్గర అయితే టాపులు తీసుకున్నాం అని చెప్పే కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గేమ్ జోన్కి వెళ్తున్నాము. అక్కడైతే మేము చాలా గేమ్స్ ఆడాము. ఈసారి అయితే చాలా అంటే చాలా టైం మేము restaurant కి 2ంటికి అలా వెళ్ళిపోయాము. 4 దాకా అక్కడే ఉన్నాం. చెప్పా కదా మామూలుగానే వాళ్ళు లోపలికి రావడానికి 50 మినిట్స్ పట్టిద్ది ఫుడ్ రావడానికి అని అన్నారు. ఎదురు చూసాము. ఈ స్టార్టర్స్ సూప్స్ తాగాక బిర్యానీ కోసం అయితే 1 అవర్ పైనే వెయిట్ చేసాము. ఇసుగు పుట్టింది. వాళ్ళని మళ్ళీ పిలిచి మాకు ఇంకా తీసుకురాలేదంటే అప్పుడు తీసుకొచ్చారు. పిల్లల్ని అయితే ఇది ఎక్కించాము. ఫస్ట్ ఎక్కించుకోలేదు, పిల్లలకి లేదని వేరే వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర. అది అంతకుముందు కూడా నేను ఎక్కానని వీడియో పెట్టాను. నెక్స్ట్ అయితే ఈ గేమ్ అయితే ఆడాము. ఈ గేమ్స్ పేర్లన్నీ మనకు తెలియదు కానీ నేను అక్కడ చదవను కూడా చదవలేదు. ఇంకా ఈ గేమ్ అయితే మాత్రం అందరం కలిసి తలో బాల్ 20 బాళ్ళు అంట. నేను కూడా ట్రై చేశాను ఈ 3 బాల్లే. ఇంకా ఫైనల్లీ తర్వాత వచ్చేసి ఇంకా ఏ పేరైతే టిక్కెట్ కొన్నారో ఆ పేరు వాళ్ళే వాడు ఆడాలని చెప్పారు. ఇంకా నేను చూసారు ఈ బాల్ వేయలేదు, వేయకుండా వెనక్కి వచ్చేసాను. నెక్స్ట్ బాల్ అనుకుంటా ఒక 3-4 బాల్స్ అయితే వేసాను, ఒక్కటి కూడా తగలలేదు. మళ్ళీ మిగతా వాళ్ళు వేసారు, వాళ్ళ అయితే తగిలినాయి. ఇదిగో చూడండి, ఇంకా అతను వచ్చాడనమాట. ఎవరి పేరు ఉందో వాళ్ళు ఆడారు, వేరే వాళ్ళు వాడకూడదు పక్కకు వచ్చేయండి అని. అయితే ఓకే అని చెప్పేసి మేమేంటంటే అది కొంచెం అందరం కలిసి ఆడదాంలే అని చెప్పి తీసుకున్నాం. కానీ అక్కడ వాళ్ళైతే ఏ పేరు ఎవరిదైతే వాళ్ళే అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఎక్కాం. ఇది ఆల్రెడీ ఒకసారి ఎక్కేసాము. ఇదేంటంటే చెప్పా కదా పేర్లు తెలీదు, మీరు అడగమాకండి. ఫస్ట్ లోపల లాస్ట్ టైం ఎక్కినప్పుడు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఎక్కాను. లాస్ట్ టైం ఎక్కినప్పుడు ఏంటంటే లోపల దెయ్యాల సినిమా పెట్టారు. అది ఇది దెయ్యాలు కాదు, దెయ్యాలు వచ్చి మనల్ని కట్ చేస్తున్నట్టు అలా పెట్టారని చెప్పాను. ఇది వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వెళ్ళినప్పుడు ఇది సెకండ్ టైం అనమాట ఎక్కటం. ఇప్పుడేమో మంచు కొండల్లో మనం వెళ్తున్నట్టు, మన డ్రైవింగ్ అలా ఉందని చెప్పేసి అలా ఈ మనం చూసేదానికి ఇది ఊగేదానికి బాగా సెట్టింగ్ అయ్యిద్ది. బయట ఉన్న వాళ్ళకి ఏముండదు కానీ అక్కడ కూర్చున్న వాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదు. అదైతే థ్రిల్లింగ్గా ఉంది. మంచు కొండల్లో హెలికాప్టర్లు తిరుగుతూ ఆకాశంలో రైడ్స్ అనమాట. ఈ బ్రహ్మానందం గారు వెళ్తారు చూడండి, నువ్వు నాకు నచ్చేవాళ్ళు, అట్లాంటి రైడ్స్ మెలికలు మెలికలు తిరుగుతా అటు ఇటు ఆ హెలికాప్టర్ మనల్ని గుర్తేస్తున్నట్టు అట్లా అనిపించింది. థ్రిల్లింగ్గా ఉంది, బాగుంది. దెయ్యాల సినిమా కన్నా ఇది ఎగ్జైటింగ్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి ఇది సెకండ్ టైం అనమాట ఈ రోజులో. ఈరోజు ఎక్కడం ఇక్కడ మన సిటీలో అనమాట. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, దీంట్లో కూడా హెలికాప్టర్ ఫస్ట్ అయితే విమానం వచ్చి గుద్దేటట్టు, ఇక్కడైతే హెలికాప్టర్ మన మీదకి వస్తున్నట్టు ఉండిద్ది. కానీ అంతేం బాగా ఎగ్జైటింగ్గా లేదు, థ్రిల్లింగ్గా లేదు, భయంగా కూడా లేదు, యావరేజ్ అనమాట. యావరేజ్గా ఉంది. ఇంకా దిగేసేసి ఇంకా పిల్లలయ్యి చాలా ఉన్నాయి ఇక్కడ గేమ్స్ అయితే. ఇదైతే మేము లాస్ట్ టైం ఎంజీబీ మాల్కి వెళ్ళినప్పుడు గేమ్ జోన్లోకి కూడా వెళ్ళాం, కానీ ఎక్కువ లేవు అనమాట. ఈ కొన్ని కొన్ని మార్చేశారు. ఇప్పుడు కొన్ని అయితే ఈ గుర్రాలు కూడా ఇప్పుడు పెట్టారనమాట కొత్తగా. కొన్ని గేమ్స్ ఇంకా పక్కకు జరిపేసి, అంటే అవి ఏమైనా పాడైపోయినాయేమో, కొత్తగా ఉందన్నమాట కొన్ని ప్లేసులు. ఇక్కడ కూడా క్రిస్మస్ తాతను పెట్టారు.
సారీ క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ తాతయ్య అనుకుంటా అంతే. ఇవన్నీ నేను క్రిస్మస్కి పెట్టినట్టయితే బాగుండేది. అయినా ట్రెండ్ ఫాలో అయినా నన్ను ఎవరు ఫాలో అవ్వట్లేదు, ట్రెండ్ ఫాలో అవ్వకపోయినా మనల్ని ఎవరు ఫాలో అవ్వట్లేదు. అందుకని చెప్పేసి చెప్పే కదా నేను ఈ వీడియో పెట్టకూడదని ఇన్ని రోజుల నుంచి కూడా, సరేలే వీడియో తీసాం కదా అలా పడి ఉండిద్ది మన అకౌంట్లో అని చెప్పేసి వీడియో పెట్టేసేస్తున్నాను. ఎవరో ఒకళ్ళు ఇద్దరన్నా చూడబోతారు. ఇంకా క్రిస్మస్ తాత పక్కనే స్పిన్నర్ పెట్టారు, అంటే అది మనం విన్ తిప్పితే మనకి ఏ గేమ్ అంటే ఇక్కడ మనం కార్డు తీసుకుంటాం కదా, ఏ గేమ్ వస్తే మనం ఆ గేమ్ అయితే ఆడచ్చు. ఈ కార్ అయితే నేను ఈసారి ఎక్కలేదు, లాస్ట్ టైం ఎక్కాను. ఇంకా బంపర్ కార్ అయితే మాత్రం బంపర్ కార్ ఎక్కాము, 3 టైమ్స్ ఎక్కామన్నమాట. మనకు అది అర్థమయ్యే లోపల ఆగిపోతుంది అంటున్నారు కదా, ఇంక ఎక్కిన వాళ్ళు అయితే ఇవాళ మేము వెళ్ళిన రోజు సండే అనమాట. జనం వస్తానే ఉన్నారు, వస్తానే ఉన్నారు, తెగ వస్తున్నారనమాట. మనం వెయిటింగ్ ఎక్కడైనా సరే వెయిట్ చేయాల్సి వస్తుంది గేమ్స్ దగ్గర చాలా టైం. మొత్తానికి బంపర్ కార్ ఎక్కాము, మొత్తం చాలా గేమ్లు అయితే ఆడాము. అన్నీ వీడియో తీయలేదులే కానీ కొన్ని అయితే వీడియో తీసాను. ఇంకా లోపల నుంచి బయటకు వచ్చి ఇక్కడ నా ఎదురు స్వీట్ కార్న్ అమ్ముతుంటే పిల్లలు కాల్ చేస్తుంటే అది తీసుకుంటున్నారు. మనం ఎందుకు ఊరుకుంటాం, వీడియో తీసుకుంటున్నాం అనమాట. పైనుంచి ఎలా ఉంది, పక్క నుంచి ఎలా ఉంది, ఇలా అయితే వీడియోలు పిచ్చి కదా. ఇక్కడ వీడియో తీసేసుకొని మళ్ళీ ఇంకా రిటర్న్ బయలుదేరాం. చీకటి పడిపోయింది. మేము 4ంటికి లోపలికి వచ్చాం. ఇప్పుడు వచ్చేసి 8 o'clock ఏమవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి నెల్లూరు నుంచి చీరాలు రావాలన్నమాట ఆ రోజు నైట్. ఇగో చూడండి మొత్తం అయితే ఇలా కలకల్లా ఆడిపోతుంది. మేము మధ్యాహ్నం వచ్చామన్నమాట, 12ంటికి వచ్చిన వాళ్ళు మళ్ళీ నైట్ వెళ్తున్నాము. ఏడైతే మాత్రం నాకు ఈ డెకరేషన్ అనేది చాలా చాలా బాగా నచ్చింది. ఎన్నిసార్లు వీడియో తీసాను, వీడియో తీస్తున్నాను, దాని దగ్గరికి వెళ్తున్నా, పక్క వస్తున్నా, సైడ్ నుంచి ఫొటోస్ అయితే చెప్పవసరం లేదు ఎన్ని ఫోటోలు దిగాను. ఇంకా రేపు అదే మామూలుగా క్రిస్మస్ రోజు అయితే ఇంకా చాలా బాగుండిద్దంట. ఫైనల్లీ బయటకు వచ్చేసాము, ఇంటికి వెళ్ళాలని చెప్పే కదా. ఇంకా ఇవన్నీ కూడా కలకల్లా ఆడిపోతుంది, అన్ని లైటింగ్లు. అసలు ఎంజీబీ మాల్ చూడండి, కళ్ళు చెదిరిపోతుంది. కొంచెం దూరం నుంచి చూసినట్టయితే మీకు ఇంకా చాలా బాగుండేది. చూసారా మొత్తం ఫుల్గా లైటింగ్ వేసేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది బయట కానీ అంతా కూడా. ఇంకా ఈసారికైతే ఇంతవరకు వీడియో చూసినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది, మీరు వెళ్ళారా ఎంజీబీ మాల్కి, గేమ్లు ఏమేమి గేమ్లు ఆడారో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకైతే మాత్రం ఎంజీబీ మాల్ ఈసారి సూపర్గా నచ్చింది. ఫుల్గా ఎంజాయ్ చేసాం అన్నమాట. గేమ్ జోన్లో మామూలు ఎంజాయ్మెంట్ కాదు, అన్ని రకాల ఆటలు అయితే ఆడేసాము ఈసారి. ఈ రోబో కూడా మనం ఒక్కసారి వెళ్ళినప్పుడు అది తిరుగుతూ ఉండదు, ఇప్పుడైతే తిరుగుతూ ఉంది. ఇదనమాట సంగతి. వీడియో చివరి వరకు చూస్తే తెలుసు కదా, ఒక లైక్ ప్లీజ్. ఇదనమాట. ఇంకా ఇంటికి వచ్చేసేసి బ్యాగులు తీసుకొని బయలుదేరి చీరాలు వస్తున్నాం. ఇంకా దారిలో అయితే ఈ చర్చి వెళ్ళేటప్పుడు కూడా తగిలింది. ఈ చర్చి అయితే బాగుంది చూడడానికి, లుక్ అయితే.